న్యూస్ నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు జనతా గ్యారేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి గో సంరక్షణ శాఖ వారు లేగ దూడ 3 నెలల పిల్ల ఇక్కడ ఉన్నది. ఈ లేగ దూడ సంరక్షణ చేస్తూ వాటికి కాలు సరిగా లేక నిలబడలేక ఉంటే గో సంరక్షణ శాఖ వారు సభ్యులు కలిసి ఈ గో సంరక్షణను ఏ విధంగా సంరక్షిస్తున్నారు, వారు పడే పాటలు పడుతుంటే మాకే చాలా బాధగా ఉంది. ఆ లేగ దూడ కోలుకోవాలని కోరుకుంటున్నాము. AKTV news channel తరఫున గో సంరక్షణ శాఖ వారు శివనాగిరెడ్డి వారితో మాట్లాడదాము.
హలో, ప్రొద్దుటూరు ప్రజలకు నమస్కారము. మేము గో సంరక్షణ సమితి అధ్యక్షుడు మాట్లాడు శివనాగిరెడ్డిని. ఈ ఆవు, ఇలాంటి ఆవులు చాలా వరకు దెబ్బతినడము, కాళ్ళు ఇరగడము, చాలా వరకు ఇబ్బందులు పడుతున్నాయి. కానీ దాతలు సహకరించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. చాలా ఆవులకు గర్భం బయటికి రావడము, పిల్లలు చనిపోవడము, కాళ్ళు దెబ్బతినడము, చాలా ఇబ్బందులు పడుతున్నాయి. కొన్ని ఆవులు చనిపోయినప్పుడు దూడలు ఇబ్బంది పడతాయి. దూడలు చనిపోయినప్పుడు ఆవులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. దానికి ఏమన్నా దాతలు ముందుకొచ్చి ఆవులకు వరకు సాయం చేయవలసింది కోరుకుంటాము. ఈ మెడికల్ షాప్లో బిల్లులు ఉన్నాయి, మీరే డైరెక్ట్ వచ్చి కట్టండి, ఇబ్బంది ఏం లేదు. మెడికల్ షాపు లక్ష్మీనారాయణ సార్ దగ్గర చాలా బిల్లు అయింది ఇప్పటికి ఆవులకు చాలా. ప్రొద్దుటూరులో Veerabhadra medical shop, veterinary shop ఇప్పటికి ఒకటి మన గోపారంలో ఇలాంటి దూడగా ఒకటి కుట్టు వేయించినాము, రాళ్ళు వేయించాము. దాని కూడా ఆవు పిల్ల బాగుంది. కానీ దాని అమ్మ కూడా 3 ఆపరేషన్ జరిగాయి. దాన్ని కూడా ఆవు అందుకు బాగా తిరుగుతున్నాయి ప్రొద్దుటూరులో. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. కానీ మెడికల్ షాప్లో అమౌంట్ పెరిగింది. ఏమైనా దాతలు వచ్చి సహకరిస్తే బిల్లు కట్టి, మీరే డైరెక్ట్ వచ్చి బిల్లు కట్టండి. గోసేవ వాళ్ళంటే వాళ్ళే చెప్తారు బిల్లులు. జై గోమాత.
జై గోమాత. రెడీనా? జై గోమాత, జై గోమాత, జై గోమాత. ఈ లేగదూడ పుట్టిన వెంటనే లేయకోకుంటే దీన్ని గో సంరక్షకులు సమాచారం అందడంతో గో సంరక్షకులు అక్కడికి వెళ్ళి దీన్ని పర్యవేక్షించగా ఇది చాలా రోజుల నుంచి లేకోకుండా, వారం పై నుంచి లేకోకుండా అలాగనే ఉంటే మేము దీన్ని హాస్పిటల్ కూడా చూపించాము. ఇక్కడ గోపవరం హాస్పిటల్కు తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ లేగదూడ ఏ దానికి పనికిరాదు, దీంతో ఏమీ లేవు, నడుములు లేవు, ఏమీ లేవు అని వాళ్ళు ఒకటే మాట చెప్పారు. మేము దాన్ని తీసుకొచ్చి ఆ లేగదూడని రోజు ఆవు దగ్గర పాలు తాపిచ్చి అక్కడ ఉండే ఒక ఆ మహిళ పాపం ఆమె ఎంతో కష్టపడి ఆమెకు ఎంతో మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆమె లేకోకుంటే ఇంతవరకు ఈ దూడ ఇంత స్థాయికి పెరిగేది కాదు. ఆమె సహకారంతో ఆ గోమాతకు రోజు పాలు తాపిస్తూ ఆమె దాన్ని ఎంతో సేవలు చేస్తూ దాన్ని కడుగుతూ ఈ రోజు 3 నెలల వరకు దాన్ని పర్యవేక్షణ చేసుకుంటూ మేము గో సంరక్షకులు దానికి కావాల్సిన ఇంజక్షన్లు, దానికి కావాల్సిన మాత్రలు ఇస్తూ దాన్ని మెల్లిగా పాలు మర్చిపోయేంత వరకు ఆవు దగ్గర నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చాము. ఈ రోజు మేము తీసుకొని వచ్చి దీన్ని ఎలాగైనా నిలబెట్టాలని మా సంకల్పంతో మేము ఈ స్టాండ్ తీసుకొచ్చి, ఈ స్టాండ్ చాలా మంది ఈ స్టాండ్కు దాదాపు గో సంరక్షణ సమితిలో దాదాపు 11-12 ఆవుల్ని నిలబెట్టింది. ఇదే విధంగా మేము ట్రీట్మెంట్ చేసి ఇదే విధంగా మేము చేస్తే దాదాపు ఈ స్టాండ్ వల్ల ఒక 12-13 ఆవులు బాగా ఈరోజు లేచి తిరుగుతున్నాయి. ఇప్పుడు దీన్ని కూడా రోజు మేము పర్యవేక్షణ చేస్తూ గడ్డి తీసుకొచ్చి వంకాయ ఇది ఆకుకూరలు పెట్టేసి రకరకాల రొట్టెలు, కలింగరకాయలు దానికి శక్తి రాని కోసమని రోజు మేము చేయని ప్రయత్నం లేదు. నువ్వుల నూనెతో మసాజ్ చేస్తున్నాము. ప్రతి ఒక్క కాళ్ళకు అందుకు బాగా నువ్వుల నూనెతో మసాజ్ చేస్తున్నాము. ముఖ్యంగా మసాజ్ చేసే మా రాజశేఖర్ రెడ్డి సహకారంతో నువ్వుల నూనె తీసుకొచ్చి దాన్ని మసాజ్ చేస్తున్నాడు రోజు. ఈ ప్రయత్నంలో ఇది అందరూ నిలబడాలా, బాగా తిరగాల, మూడు కాళ్ళతో అయినా నడచాలని కోరుకుందాము, ఆశిద్దాము. చాలా ఆవుల్ని మేము బతికిస్తున్నాము. ఎన్నో ఆవులకు గర్భసంచి బయటికి రావడంతో ప్రతి ఒక్కదానికి ఒక ఇంజక్షనే దాదాపు 150 రూపాయలు, 200 రూపాయలు అట్లా మాకు వస్తుంది. కొంతమంది దాతలు ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే లక్ష్మీనారాయణ సార్ అని ఆయన డాక్టర్ గారు మాకెంతో సహకరించి ఈరోజు మెడికల్కు ఆయన అప్పు ఇస్తున్నాడు మాకు. మేము ఆయన అప్పు ఇవ్వడంతో ఈరోజు ఎన్నో ఆవుల్ని మేము ఇక్కడ బతికగలుగుతున్నాము, దాని ప్రాణాలు కాపాడగలుగుతున్నాము. దయచేసి ఏమంటే ప్రతి ఒక్క మేము గో సంరక్షకులము కోరేది ఏమంటే ఆ మెడికల్ బిల్లు ఇప్పుడు దాకా చాలా మెడికల్ బిల్లు అయింది. మీరే ఎవరైనా దాతలు వచ్చి అక్కడే కట్టి రిసిప్ట్ తీసుకుని వెళ్తే బాగుంటుంది. ఈ ఒక్కటి మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాము. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత. జై జై గోమాత.
అది మోపడం కదా.
ఏం చెప్పాలి ఇంకా నాకు
మళ్ళా 18 ఎకరాలు ఆసాను.
కూడా.
ఉండు, ఏం కాదులే, ఏం కాదు, ఉండిలే.
కానీ కానీ.
కొక్కిలు తగులుకుంటాయి.
టైట్ చేయి, టైట్. ఏ డబ్బది, డబ్బది ఇవాళ.
ఏమి కాదు, ఏమి కాదు.
తలకాయ తూర్పు మగం పెట్టు.
తిప్పుతా తిప్పుతా తిప్పుతా
దీనికి నడుములు కాళ్ళు పనిచేయవు,
ఒక్కడే తిప్పలేవు ఉండు.
తిప్పుతా ఉండు నా ఒక్క నిమిషం.
వెనక భాగం మొత్తము.
రాఘవరెడ్డి
సో దీనికి మన గో సంరక్షణ ప్రొద్దుటూరు వాళ్ళు
ఇది హ్యాపీ.
ఇసిరి కాదు, అది తిప్పే విధానం.
సరేలే, అట్లా ఇంకా అయిపోయిందిలే,
భద్రం నిదానం.
వైద్యం చేయడానికి దీనికి ఒక స్టాండ్ ఏర్పాటు చేసినారు.
అయిపోయింది.
తర్వాత మనం కష్టపడినా
ఆ స్టాండుతో దీన్ని లిఫ్ట్లు చేసి పైకి ఎత్తుతారు.
బెల్ట్.
సో ఇది స్పెషల్గా సేలం నుంచి తెప్పించి, కోయంబత్తూరు నుంచి తెప్పించింది.
ఇదేనా? ఇదేనా?
సో దీంట్లో మనకు
అనే పెట్టు.
ఇదే అదే అదే
బెల్టులు వేసి దాన్ని నిలబడుకోలేదు కాబట్టి ఈ రకంగా
ఇదే నాన్న.
ఇత్తినాక తాపుతాం, ఇత్తినాక తాపుతాం.
మన గో సంరక్షణ ప్రొద్దుటూరు బృందం
లే ఉండి ఎత్తి తాపుతాం.
సో
కడుపు టైట్ పట్టుకుంటుంది.
ఆవు దూడకు సేవ చేస్తున్నారు.
అది ఇష్టం
సో పాపం ఆవు దూడ
దప్పికుంది
నీళ్ళు తాగుతుంది.
ఒరే, దానికి కొళాయి తెచ్చి
ఇసుకే పడేసేసింది.
లోపల ఏంది అది?
కొళాయి మార్చి
ఇసుకనా?
ఇసుక చూడలే నేను,
దాంతో నీళ్ళు తెస్తాము.
తీసేయి.
చూడలే.
మూతి కిందే సార్, దాని మూతి కిందే.
అయిపోయింది అది.
ఆహా, దాని మూతుకుని
దాని మూతి కిందే.
పడి మళ్ళా తెచ్చదయ్యా నీళ్ళకి కరువా 20 లీటర్లు
లేలే, పైపు తాగుతలే.
లేదు లేదు, తాగుతాను, తాగనీలే. దాని మూతి కింద తీసుకెళ్ళే, ఏం కాదు.
ప్యాకెట్ మార్చావా?
కానీ
పడి
కొత్త చేసినావా?
ఉండు ఉండు, మన తాగుతా.
ఇది తగులుతా చాలు వేయాలని చూస్తాను పై.
ఇంకో
ఇదో ఇంకోటి వచ్చింది.
ఏ భద్రం,
భద్రం నువ్వు
చిన్నగా చిన్నగా దిలేష్
నువ్వు చూడాలి చూడాలి.
తల భద్రం.
వీళ్ళు ఆడ పైకి చూపి
తల తగులుతుంది.
ఉండు ఉండు, అయిపోయిందిలే.
చెప్పు.
కొంచెం పైకి తిప్పుతాను,
రాగొన్నా రాగొన్నా, నువ్వు
ఏ టైట్.
పైకి తిప్పుతా.
ఆ రెండు పట్టుకో రాగొన్నా.
మీరు ఎవరు లే అక్కడ గబాన్ లే, అక్కడ కడ్డీలు ఉన్నాయి.
నువ్వు లేయాకు రాఘవన్న, నువ్వు తల భద్రం స్వామి. మన గోసేవలో టీం తక్కువ ఉంది.
అది పొడుచుకుంటుంది చిన్నగా చిన్నగా చిన్నగా.
భద్రమ్మా కిందికి అంటా ఉండు.
అది ఇంకా బాగా తోలుకోలే.
డౌన్ చేయ రాజా, రాజా డౌన్ చేయ రాజా.
తౌలుకుంటాలే, తౌలుకుంటా. అదే అదే అది పట్టుకో చెప్తా.
పెద్ద బెడ్ వేసుకో, పెద్ద బెడ్.
వద్దు వద్దు,
చిన్నయ్యా ఈ బెల్టులు.
నాది సరిగా వెయ్యి.
కాదు,
కిందికన్నా కిందికను.
ఇది తెల్లదానికి వేసాను చంపుతాయి మా
అయితే
అవు అవుతుంది.
మిస్సెస్.
నేను మామూలే
అయింది అయింది అయింది.
ఏది పట్టించుకోవద్దు నువ్వు, దెంగులు లెంగతావే.
అంతే, ఇంట్లోకి రానియరు.
చాలన్నా
అంతే,
ఎత్తు.
ఎత్తుదనా?
సరే ఇప్పుడు పైకి ఎత్తండి.
టైట్ చేయంగా.
కరెక్ట్ ఉండాలి, అది ఆవు స్టడీగా ఉండాలా,
మనం ఇది ఇది అడ్జస్ట్ చేసుకున్నాంలే.
తిరుగు, ఇటు తిరుగు. ఇందో ఇటు చూడు ఒకసారి, అందరు ఒకసారి చూడండి.
శివనాడు అంటే
ఆవు స్టడీగా ఉండాలి.
ఇది అడ్జస్ట్, ఇది కిందికి, ఇది పైకి పోతుందినా?
లేదు సరిపోతాయి.
ఆవు చక్కగా ఉండాలి.
చెవులు పట్టుకో రావా, చెవులు పట్టుకో రావా, లేకపోతే
కాళ్ళు దానికి నడుములు కాళ్ళు పనిచేయవు, వెనక కాళ్ళు.
రైట్.
ఎన్నికి వచ్చి బాగా తలభద్రం తలభద్రం భద్రం.
ఏ భద్రం, నువ్వు కలిగి పై తగ్గుతుంది.
భద్రం భద్రం.
లేకపోతే ఈ కాలు లాగు, ఆ వాళ్ళ కాలు ఆ వాళ్ళకి లాగు,
అవతలి పోవాల,
ఇంకొంత ఎత్తు, ఇంకొంత ఎత్తు చెప్తా.
ఈ కాలు ఆ వాళ్ళకి లాగు.
అవతలి పోవాల.
నువ్వు తిప్పు, నువ్వు తిప్పుయా,
రాఘవన్న
ఎత్తితే నువ్వు తిప్పడానికి ఈజీగా ఉంటుంది.
నేను ఇది పట్టుకుంటా, యువతలు ముందు పడకుండా
నువ్వు తిప్పే ముందు, నువ్వు తిప్పు చెప్తా.
చిన్నగా
ఆడిపో తెలియదు.
ఈ కాళ్ళు ఇట్లా లాగాలా?
ఆహా,
నువ్వు లాగు, నీ పక్కన లాక్కు, షెడ్ వేస్తాను అది.
అది
ఇప్పుడు షెడ్ వేస్తాను అది లెక్క.
చూడు, హైట్ చూడు చాలా.
సరిపోతుందిలే.
ఒకరు ఇప్పుడు లేవాలా?
ఇంకొంత లేదా కాళ్ళు కొరవాట
అది
ఆడకట్టనా కాదునా?
మొయినీలే.
ఇది పైన కడదాం. ఆహా, ఉండు ఉండు ఉండు.
అయ్యో చూడయ్యా, హైట్ చాలా.
చాలు చాలే, చాలు చాలే.
ఇది కిందికి రాకుండా.
అది కాదు, అది
మనం పెట్టడం అప్ అండ్ డౌన్ పెట్టేది.